అమ్ముకుని మీరిద్దరు పోషించుకోవాలి. దానికి రెడీయా? రాదు. సురేష్ దగ్గర నుంచి నీ దగ్గర ఏమీ రాదు. నువ్వు డబ్బుల గురించి ఆ అమ్మాయిని ట్రాప్ చేసావన్నది మాకు తెలుసు, ఏమీ రాదు. ఇప్పుడు రెడీయా?
మీ ఇద్దరికి ఏమైనా బ్రెయిన్ పనిచేస్తుందా? ఇంత ఎపిసోడ్ లైవ్ టెలికాస్ట్ అవుతుంది, మేము ఆడియన్స్కి మీ ఫేసులు చూపించమేమో కానీ అబ్బాయికి వీడియో ఇస్తాంగా. ఆ అమ్మాయి ఓపెన్గా చెప్తుంది, మా ఆయన్ని మోసం చేశానండి, ఆయన డబ్బంతా పట్టుకెళ్ళిపోయి రాజుకు పెట్టానండి అని. నువ్వు ఓపెన్గా చెప్పావు, అవునండి ఈ అమ్మాయి ఎన్ని ఇచ్చింది నేను కొనిపించుకున్నానని. ఇలా ఆ సీడీ నేను అబ్బాయికి ఇచ్చి అబ్బాయి తరపున కేసు వేసానంటే మీ ఇద్దరు జైలుకి వెళ్ళాలి తెలుసా. ఆ అబ్బాయికి ఫ్రీగా డైవర్స్ వస్తాయి, ఈ అమ్మాయికి రూపాయి మెయింటెనెన్స్ కూడా రాదు. పర్ఫెక్ట్. ఇలాంటి కేసుల్లో మా ఆడియన్స్ చూసుకోండి ఒకసారి, నిజంగా ఇంత డేర్గా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరికీ కూడా మెయింటెనెన్స్లు రావు. వాళ్ళు వేసే ఫాల్స్ కేసుల్లో ఈ మధ్య జుడిషియరీ సిస్టమ్ మారింది, ఫాల్స్ కేసుల్లో కాంపెన్సేషన్ నష్టపరిహారం వీళ్ళు ఇట్లా కోర్టు టైం వేస్ట్ చేసినందుకు వీళ్ళకి ఫైన్ కూడా వేస్తున్నారు. సో ఇలా ఎవరన్నా భర్తల్ని భార్యలు, భార్యల్ని భర్తలు మోసం చేస్తే కనుక ఈ విషయంలో సీరియస్గా ప్రొసీడ్ అవ్వండి. ఆయన్ని లవ్ చేసుకున్న వాళ్ళకి 3 నెలల నుంచి తిక్కాణం లేదు, ఆ 1.5 మంత్ నుంచి 1.5 ఇయర్ నుంచి అతనితో ప్రాపర్గానే లేదు. ఆయన డబ్బు మోసుకొచ్చేసి నీకు ఇస్తే ఈవిడ ఒక పతివ్రత అని నువ్వు నమ్మి మేమిద్దరం అన్యోన్యంగా ఉంటామండి అని. బయట అమ్మాయిలు దొరకట్లేదా ఏందా నాకు అర్థమే కావట్లేదు.
మేడం ఇక్కడ ప్రత్యేకంగా ఆలోచన ఏమీ లేదు. ఈ అమ్మాయి ఇందాక మేడం అన్నట్టుగా ఒక తెలివి లేనటువంటి తింగర అమ్మాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే కనుక ఈ అమ్మాయికి తెలివితేటలు లేవు, ఆలోచన లేదు, అసలు ఒక ఊహించుకునే శక్తి, భవిష్యత్తు మీద ఒక భయం లేదు అనేది సురేష్ అనే ఈ వ్యక్తికి 2 సంవత్సరాలు ప్రేమించినప్పుడు తెలియలేదు. పెళ్ళైనటువంటి ఈ 2 సంవత్సరాల్లోనే తెలిసిందంటే కనుక ఇది ప్రధానంగా ఆశ్చర్యపడవలసినటువంటి అంశం. సురేష్ కూడా రాజు ఇక్కడ కనిపించిన తర్వాత కూడా అతనిలో ఒక రియాక్షన్ లేదు. రాణి రాజుతో ఇలా కనెక్ట్ అవుతుంది అనగా ఆల్మోస్ట్ సంవత్సరం పాటు ఆ అమ్మాయి ముసుగులోనో పక్కలోనో ఎక్కడో కూర్చోబెట్టి సురేష్ని తాకనివ్వకుండా దూరం పెడుతూ ఫోన్ లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తే రచ్చ చేసి నలుగురిని పిలిచే ప్రయత్నం చేసి తర్వాత ఏంటంటే పక్కలోనే కూర్చుని వేరే పరాయి వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతున్న సురేష్లో ఇప్పుడు వరకు ఏ చలనం రాకపోవటం అనేటటువంటిది సురేష్ కూడా ఒక ఇంత అమాయకుడే అనేటటువంటి విధంగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏ మగాడైనా సరే ఫోన్ వాడుతుంది అనేది కొంతవరకు తట్టుకోవచ్చు, పెళ్ళైనటువంటి సంవత్సరం వరకు తాకనివ్వట్లేదంటే సరే కొత్తదనం ఇంకోటి అని అనుకోవచ్చు. కానీ భర్త పక్కలో ఉంటూ వేరే పరాయి వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది అంటే నా ఇష్టం, నాకు కావాల్సినటువంటి విధంగా ఉన్నా అనేటటువంటి అంశాన్ని సురేష్ ఇప్పటి వరకు తట్టుకుంటున్నాడు అంటే కనుక ఈరోజు ఆ అమ్మాయి యొక్క అమాయకత్వమా, ఈ అబ్బాయి యొక్క అమాయకత్వమా, ఇద్దరు అమాయకులేనా? ఈ అమాయకత్వాన్ని రాజు లాంటి ఒక పరాయి శక్తులు వచ్చి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా అనేది ఇక్కడ చూడాలి మేడం. ఎందుకంటే వీళ్ళిద్దరిలోని ఏదైతే ఆ 2 yearsలో ఉందో నేను చెప్తే చాలా ఆశ్చర్యం కలగచ్చు, కానీ వీళ్ళిద్దరిలోని ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఉంది, ఒక అమాయకమైనటువంటి ఒక ప్రేమ ఉంది. కానీ ఆ అమ్మాయికి ఏంటంటే ఫోన్ అనేటటువంటిది ఒక భయంకరమైనటువంటి ఎడిక్షన్ ఉంది. ఈ ఎడిక్షన్ కూడా ఎలాంటిదంటే మేడం, మన ఎపిసోడ్స్ అన్న అవనియండి, లేదంటే ఇంకోటి అవనియండి, ఇంకో రీల్స్ అవనియండి, మీమ్స్ అవనియండి, ఈ ఫోన్ అనేటటువంటి ఎడిక్షన్ ఏ స్థాయి వరకు కొన్ని సందర్భాల్లో వెళ్ళిపోతుందంటే కొన్ని బహుశా తాగుడికి అటువంటి వ్యసనాలకి ఏమైనా ట్రీట్మెంట్ ఇవ్వచ్చేమో కానీ ఈ ఫోన్ అనే ఎడిక్షన్కి, అటువంటి వ్యసనానికి బహుశా ఎటువంటి ట్రీట్మెంట్ లేదు. అటువంటి వ్యసనం ఇటువంటి అమాయకమైనటువంటి ఇటువంటి బుద్ధిమాంద్యం ఉండేటటువంటి ఆడపిల్లలు ఎడిక్ట్ అవటం చాలా సర్వసహజం. ఈరోజు యూట్యూబ్ అనేటటువంటి వేదిక ద్వారా వీళ్ళిద్దరు కామెంట్లు పాస్ చేసుకుని ఒకళ్ళు కామెంట్లు ఒకళ్ళు కనెక్ట్ అయ్యారు. కానీ ఎన్ని కేస్ సినారియోస్ వస్తున్నాయి మేడం మన దగ్గరికి, ఎన్ని case scenarios wherein social media platform ఉపయోగించుకుని పెళ్ళైనటువంటి ఆడపిల్లలు, పెళ్లి కానటువంటి ఆడపిల్లలు, పెళ్ళైన పెళ్లి కానటువంటి మగవాళ్ళు ర్యాండమ్గా కనెక్ట్ అయిపోతున్నారు. ఎలా కనెక్ట్ అవుతున్నారు మీరంటే కనుక ఆన్లైన్ పరిచయం. ఏంటి ఆన్లైన్ పరిచయం? ఆన్లైన్ పరిచయం యొక్క మత్తు ఏ స్థాయిలో ఉంటుంది అంటే కనుక ఇక్కడ భర్త ఉదయం నుంచి సాయంకాలం వరకు పని చేసుకోవటం తప్ప ఇంకొక ఆలోచన లేదు. అతను ఆవిడకు కావలసినటువంటి సంతోషాలు, కోరికలు ఆవిడకు ఉద్దేశించినటువంటి విధంలో అతను తీర్చలేకపోతున్నాడు. పరాయిలో ఉండేటటువంటి మకాడు ఒక లైక్ పంపించడం, ఒక కామెంట్ పంపించడం, నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, అలా మాట్లాడుతున్నావు అనేటప్పటికీ ఇక్కడ రానటువంటి వేడి అక్కడి నుంచి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా భవిష్యత్తు గురించి ఆలోచన లేకుండా కనెక్ట్ అయిపోతున్నారు. అందులో ఈ అమ్మాయి ఇంకా అమాయకురాలు అవటం, బుద్ధిమాంద్యం ఉండి అసలు తెలివితేటలు లేకపోవడంతో అంత అమాయకంగా మాట్లాడుతుందంటే ఈరోజు ఒక వ్యక్తి ఏంటి, రేపొద్దున ఇంకో వ్యక్తి నాకు అదే ప్లాట్ఫామ్ మీద నాకు కనెక్ట్ అవుతే కనుక ఆ వ్యక్తితో కూడా కనెక్ట్ అయిపోతాను. ఆఖరికి మీ నెంబర్ కూడా కనుక్కోవటానికి ట్రై చేశాను డాక్టర్ గారు అంటే కనుక ఇంకేమని చెప్పాలి? ఈ అమ్మాయి యొక్క బుద్ధి ఏముందో. ఒక పక్క నుంచి మన ఎపిసోడ్స్ చూస్తుంది, మనం ఇవన్నీ చూస్తుంది, మనం ఎటువంటి న్యాయం చేస్తున్నాం ఈ ప్లాట్ఫామ్ మీద చూసినటువంటి ఒక ఆడపిల్ల ఈరోజు ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతుందంటే ఇది హాస్యాస్పదమా, పిచ్చితనమా? లేదు ఏవేవో రీల్స్ చూస్తుంది, వేరే వేరే ఎపిసోడ్స్ చూస్తుంది, అబ్బాయిలు అమ్మాయిలు రకరకాల పద్ధతుల్లో కనెక్ట్ అయ్యేటటువంటి చూస్తుంది అనుకుంటే వేరు. Idhi Katha Kaadhu Jeevitham లాంటి ఒక 150 ఎపిసోడ్స్ మించి చేసినటువంటి మన ప్రోగ్రామ్ చూస్తూ కూడా ఆ అమ్మాయి ఈరోజు ఇక్కడ కూర్చుని అతను కావాలి, ఇతను కావాలి, వేరే వాళ్ళు కనెక్ట్ అవుతే కనుక వాళ్ళు కావాలంటే కనుక ఈ అమ్మాయి ఖచ్చితంగా మానసిక పరిస్థితి బాగాలేదు, అటువంటి మానసిక పరిస్థితి ట్రీట్ చేయవలసినటువంటి అవసరం ఉందన్నది నాకు అనిపిస్తుంది. రాజు, నువ్వు వచ్చినటువంటి ఎజెండా is very clear. నువ్వు ఎందుకు వచ్చావు అంటే కనుక బహుశా శారీరక పరమైనటువంటి సుఖం సంతోషం అనే దానికంటే ఒక అమాయకమైనటువంటి అమ్మాయిని ఎలా అడ్వాంటేజ్ తీసుకోవాలి, ఇంతకాలం బట్టి అడ్వాంటేజ్ తీసుకుంటున్నాము, వేల కొద్ది రూపాయల అమ్మాయి ఇస్తుంది, రకరకాల వస్తువులు కొని ఇచ్చింది, పెళ్ళయింది అని చెప్తుంది, సంవత్సరం బట్టి మొగుడు కనిపించడాయే, మొగుడు వచ్చి ప్రశ్నించట్లేదు. ఎంతకంటే గొప్ప సినారియో నీకేం కావాలి? ఫస్ట్ టైం అతను నీ మొహం చూడటం ఇదే వేదిక మీద, అతను కనుక్కోవాలంటే నిన్ను ఎప్పుడో కనుక్కుని నీ వీపు సాఫ్ చేయొచ్చు, నిన్ను నీ తల పగలగొట్టుకుండేవాడు. కానీ నీ అదృష్టం ఏంటంటే నువ్వు ఎలాంటి ప్లాట్ఫామ్ ఎత్తుక్కున్నావంటే ఒక అమాయకమైనటువంటి ఆడపిల్ల, దానికి చెరిసమానంగా అమాయకమైనటువంటి ఇంకో మగాడు ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు పిండేయచ్చు, జీవితం సాఫీగా లగ్జరియస్గా బతికేయచ్చు. ఇటువంటి వేదికను నువ్వు ఎంచుకుని నీ జీవితం ముందుకెళ్తున్నావు. ఎప్పుడైతే కనుక పెళ్ళి అనే అంశం అనేటప్పటికి ముందు ఓ ఇలా తలూపావు, ఎలా ఎందుకు పెళ్లి చేసుకుంటావు అంటే కనుక అతనేదో ఇస్తాడు నన్ను అనుకుంటావు, అతను ఎందుకు ఇవ్వాలి నీకు? ఎప్పుడైతే కనుక మేము ఆ సినారియో తీసుకొచ్చామో ఆటోమేటిక్గా నువ్వు సైలెంట్ అయిపోయి వెనక్కి స్టెప్ వేసావు. రాజు, నువ్వు వచ్చినటువంటి ఉద్దేశం తప్పు, నీకు ఎటువంటి శిక్ష పడుతుంది అనేటటువంటిది మేడం చెప్తారు. ఎందుకంటే వాళ్ళిద్దరిని చీట్ చేసావు, మోసం చేసావు, ప్లస్ ఏంటంటే శుభ్రంగా డబ్బులు పిండి నీకు కావాల్సినటువంటి అవసరాలకు వాడుకున్నావు. సురేష్ ఇప్పటికీ కూడా రాణి నీకు కావాలా?
సార్, రాణి అయితే కావాలి సార్.
కావాలి, ఎందుకంటే నువ్వు ప్రేమించావు కాబట్టి. నేను ఒకటే మేడం, ఇప్పుడు ఇది ఏంటంటే ఇది ఒక చీటింగ్ ఆ ఉద్దేశంతో నేను చూడాలి అని అనుకోవట్లేదు మేడం. ఎందుకంటే ఆ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది, ఇలా ఆలోచిస్తుంది అంటే కనుక బహుశా ఆ అమ్మాయి మానసిక పరిస్థితి బాగాలేదు. ఈ అమ్మాయి మానసిక పరిస్థితి ఇలా ఉంది అనేది ప్రధానంగా ఇక్కడ చెప్పవలసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఆ అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పాలి. ఎప్పుడైతే ఈ అమ్మాయి ప్రేమించి ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుందో అప్పటి నుంచి బహుశా తల్లిదండ్రులతో కూడా పూర్తిస్థాయి సంబంధాలు కూడా తెగిపోయి ఉంటాయి. ఏదో పిచ్చి అమ్మాయికి ఏదో సంబంధం దొరికింది అన్నట్టుగా వాళ్ళ దారి వాళ్ళు చూసుకుని ఉంటారు. వాళ్ళని కూడా పిలిచి ఈరోజు ఇక్కడ కూర్చోపెట్టి ఈ అమ్మాయి మానసిక పరిస్థితి ఎలా ఉంది, ఈ అమ్మాయి మానసిక పరిస్థితిని సరిదిద్దడానికి ఏదైనా సైకియాట్రిస్ట్ దగ్గర, సైకాలజిస్ట్ దగ్గర, లేదంటే సైకలాజికల్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడేటటువంటి మాట తీరులో పరివర్తన వస్తుంది. ఎందుకంటే మానసిక ఈ డిప్రెషన్ కానీ ఇలాంటి మనోవేదన కానీ ఇలాంటి మానసిక పరిస్థితులు ఉండేటటువంటి వాళ్ళు ఇటువంటి ఫోన్ ఎడిక్షన్ అనేది విపరీతంగా ఉంటుంది. సో ఈ రెండు భాగస్వామ్యం, ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ప్రాబ్లమే, ఆ ఎడిక్షన్ ప్రాబ్లమే. కాబట్టి పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేసి ఆ అమ్మాయికి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చి, ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అప్పటికి కూడా ఇదే పరిస్థితి మాట్లాడితే కనుక అప్పుడు సురేష్ కౌన్సిలింగ్ ఇచ్చి, ఇదిగో అయ్యా ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చాము, అయినా కానీ ఆ అమ్మాయి అలాగే మాట్లాడుతుందంటే ఈ అమ్మాయిలో మార్పు రావడానికి అవకాశం లేదు, ఇప్పుడు నీ జీవితానికి సంబంధించిన నిర్ణయం నువ్వు తీసుకో అని చెప్పు. So Suresh, Rani, Raju out of the picture. నువ్వు ఇంకొక అడుగు ఇటు ఈ డైరెక్షన్లో వేసావు అంటే కనుక ఎటువంటి శాస్తి జరుగుతుందో అనేది నాకంటే లాయర్ మేడం బాగా చెప్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే రాణి యొక్క పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేయాలి, రాణికి సరైనటువంటి మానసిక పరమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి. సో అప్పుడు రాణి ఖచ్చితంగా మారుతుందనే నమ్మకం నాకు ఉంది. అప్పుడు వీళ్ళిద్దరిని హ్యాపీగా సురేష్ని రాణిని ముందుకు పంపించవచ్చు అన్నది నా అభిప్రాయం.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.